అధ్యక్షతన ఈనాటి ఖమ్మం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసి నాతో పాటు వేదికను అలంకరించిన పెద్దలు కూరాకుల నాగభూషయ్య గారు, పెద్దలు కృష్ణ గారు, కన్నాని కృష్ణ గారు, మక్బూల్ గారు, అలాగే బచ్చు విజయ్ కుమార్ గారు, తాజుద్దీన్ బాబా గారు, జ్యోతిరెడ్డి గారు, తాళ్ళూరు జీవన్ గారు, అలాగే కోటి గారు, వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్, మాజీ కౌన్సిలర్లు, అలాగే బీరెడ్డి నాగచంద్రారెడ్డి గారు అన్న, అలాగే మరి మండలం నుంచి వచ్చిన నాయకులు, మిత్రులందరికీ ముందుగా నమస్కారం.
బిఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసి రాబోయే ఎలక్షన్ల గురించి తగిన నిర్ణయాలు తీసుకోవాలని మరియు డైరీ ఆవిష్కరణ కూడా చేశారు.
మిత్రులారా, మీ అందరి చేతులలో పింక్ డైరీ ఉంటుంది ఇప్పటి నుంచి. ఈ డైరీ అర్థమైందని నేను చెప్తా మీకు. ఈ పింక్ డైరీ పట్టుకొని మీరు తిరగాలి ఈ సంవత్సరం. అది మీకు అర్థమైపోయింది. ఈ పింక్ డైరీలో రాసుకోవాలి ఇప్పటి నుంచి మనం రాయాలా. ఇప్పటి నుంచి ఏం రాయాలా? డివిజన్లో ప్రజా సమస్యలు రాయాలా, ప్రజా కంటకులు ఎవరున్నారు వాళ్ళ నేనేమంటున్నా అంటే, మీరు పని ఉన్నా పని లేకపోయినా ఈ డైరీ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం బండిలో మాత్రం డైరీ పెట్టుకోండి. డైరీ పెట్టుకొని దిగంగానే ఏ పనికి పోతున్నా కూడా ఈ డైరీ చేతిలో పెట్టుకొని పోవాలి కంపల్సరీ చెప్తున్నా. ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే పెన్ను పెట్టి రాస్తున్నట్టు కూడా చేయండి. ఓకే, ఎందుకు కారణం ఏంటంటే ఫస్ట్ వన్ ఇయర్ రెచ్చిపోయారు. అరే ఆపేటోడే కానట్లేదు, ఇక మా ఏదో ఇక అయిపోయింది అన్నట్టుగా ప్రపంచం మరలబడిపోయింది, తిరగబడిపోయింది అన్నట్టుగా మనల్ని, మన కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పెట్టారు. సాక్షాత్తు నాగరాజు లాంటి వాళ్ళని జైల్లో పెట్టి, లేకపోతే మన పట్టణ పార్టీ అధ్యక్షుడు ఆయనని జైల్లో పెట్టి, మన దేవవర్ధన్ కిషోర్ మన యువజన పార్టీ అధ్యక్షుడు జైల్లో పెట్టి, అట్లా అనేక మంది కార్యకర్తల్ని, నాయకుల్ని హింసించారు. కర్ణాటక కృష్ణ మీద అక్రమ అరెస్టు పెడితే అప్పటికప్పుడు 200 మంది వన్ టౌన్లో పోగైతే దెబ్బకి కేసు వెనక్కి తీసుకున్నారు. ఇక ఇప్పుడు మన వంతు వచ్చింది. ఈ డైరీలో, ఈ డైరీ అనేది ప్రతి కార్యకర్త చేతిలో ఉండడం ద్వారా మీకు ధైర్యం, మీ వెనక కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, నేనున్నా.
ఇది ఓన్లీ ఏదో మన ఆ పద్దు ఈ పద్దు రాసుకుంటానికి కాదు సుమా. సరే, అర్థమైందా? ఆ పద్దు ఈ పద్దు మిత్తిల పద్దు గా పద్దులు వద్దు ఇందులో. ఇది పార్టీ పద్దు అసలు.
ప్రజలకు ఏ విధంగా మోసం చేసింది అనే దాన్ని రోజు రోజుకి మనం జనాల్లో పోయి ఇంకా మరి ప్రచారం చేసి రాబోయే రోజుల్లో దగ్గరలో ఉన్నాయి పంచాయతీ ఎలక్షన్లు, దాని తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు, ఒకదాని బట్టి ఒకటి వాటన్నింటినీ కూడా మళ్ళా కైవసం చేసుకొని రాబోయే ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో మళ్ళీ అన్నని మనం ఎమ్మెల్యేగా చూడటం కోసం మనందరం కూడా అహర్నిశలు కష్టపడి పనిచేయాలని చెప్పి.
పెద్దలు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, విచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. రైట్, ఒక 2 నిమిషాలు మాట్లాడితే ఇప్పటికే చాలా విషయాలు చెప్పారు. ఇవాళ మంచి వాతావరణంలో బిఆర్ఎస్ పార్టీ కనబడుతుంది. ఎందుకంటే మనం ఎవరెవరినో ప్రశ్నించే కంటే మన పార్టీ నుండి వెళ్ళి మళ్ళీ మనకు కనబడుతున్నప్పుడు ఏంటి ఏమైనా బాగుందా అని ప్రశ్నించినప్పుడు వాళ్ళ అహోభావాలు కానీ, ఏమన్నా తొందరపడ్డట్టుందని వాళ్ళు చెప్పే విధానం కానీ అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా పరిస్థితి మనకు అనుకూలంగా ఉందని చెప్పి క్లియర్ కనబడుతుంది.
దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలండి ప్లీజ్. ఈ క్యాలెండర్లు, డైరీలు కూడా డివిజన్ కి 10 చొప్పున వచ్చే అవకాశం ఉంది క్యాలెండర్లు. దయచేసి మీరు కంగారేం పడమాకండి, మీ డివిజన్ కి మీకు వస్తాయి, మీ ముఖ్యులకి ఇస్తారు కాబట్టి దయచేసి ఎవరు కంగారు పడద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి.
అన్న అక్కడ ఒకటి ఇవ్వండి డైరీ. వెంకటేశ్వర్లు అన్న.
జై తెలంగాణ.